మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మనకి ఏదో ఒకవేళ ఏదో సమస్యల గురించి కనుక డిస్కస్ చేయాలనుకుంటే మళ్ళీ 28, 29 తారీఖుల్లో మన కౌన్సిల్ మీటింగ్ అంటే ఎలక్షన్ ముందు ఒక మీటింగ్ మనం పెట్టుకుందాం. ఆ మీటింగ్లో అన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ఫస్ట్ మన బడ్జెట్ సంబంధించి స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
95 కోట్ల 57 లక్షల 80.
దాంట్లో కూడా నేను కొన్ని ఉదాహరణలు చూపిస్తాను అధ్యక్ష. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద 10 లక్షలు చూపించారు అధ్యక్ష. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్ కింద 10 లక్షలు చూపించారు, ఇంతవరకు రూపాయి రాలా. అదేవిధంగా ఏది ఆర్బీఐలో 10 లక్షలు వచ్చిందని చూపించారు, కానీ ఇంతవరకు రూపాయి రాలా. అంటే ఈ 2 నెలల్లో వచ్చిద్దా, ఈ నెల 13 రోజుల్లో వచ్చిద్దా? అదేవిధంగా యాడ్వర్స్ సీజనల్ కండిషన్స్ గ్రాంట్ అధ్యక్ష, యాడ్వర్స్ సీజనల్ కండిషన్స్ గ్రాంట్ 20 లక్షలు అధ్యక్ష. ఒక సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీ అనుమతితోటి ఒక సభ్యులు మాట్లాడుతున్నప్పుడు వేరే సభ్యులు మాట్లాడకూడదు. అది సభ మర్యాద కాదు, సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష. అది సభ మర్యాద కాదు, సభ సాంప్రదాయం కాదు. మేము అధ్యక్ష మీ అనుమతితో నేను మాట్లాడుతున్నా, నేను మీ అనుమతితో నేను మాట్లాడుతున్నా. నేను మాట్లాడేటప్పుడు వేరే సభ్యులు ఆ విధంగా జోక్యం చేసుకోవడం అది మంచి పద్ధతేనా? అది సభ సాంప్రదాయమేనా? అది సభ మర్యాదనా? అధ్యక్ష, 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 అంటే ఇప్పుడు ప్రతిపక్ష సభ్యుల యొక్క నోరు నొక్కేసి, ప్రతిపక్ష నాయకుల యొక్క ప్రతిపక్ష సభ్యుల యొక్క నోరు నొక్కేసి మీరు మంజూరు చేయాలనుకుంటున్నారా? బడ్జెట్ ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఇది, అందరికి అవకాశం ఇవ్వాలి. అందరికి అవకాశం ఇవ్వండి. వాళ్ళు కూడా మాట్లాడమని చెప్పండి, వాళ్ళు కూడా మాట్లాడమని చెప్పండి. మేము కాదన్నామా అధ్యక్ష? అధ్యక్ష, ఈ బడ్జెట్ వాస్తవాలకు దూరంగా ఉంది.
మీరు మరీ అన్యాయం ఉంది అధ్యక్ష. మీరు సమాధానం చెప్పుకోలేక వెళ్ళిపోతున్నట్టుంది, కానీ ఇక్కడ సమాధానం చెప్పుకోలేక ఈ డొల్ల బడ్జెట్ ఎక్కడ బయటపడిందో అని పారిపోతున్నట్టుంది, కానీ మీరు వాయిదా వేస్తున్నట్టుంది.
ఇది అంకెల గారడి, ఇది అంకెల గారడి, ఇది అంకెల గారడి బడ్జెట్, ఇది అభూతకల్పన బడ్జెట్, ఈ బడ్జెట్ లోపభూయిష్టంగా ఉంది.
కానీ మీరు ఇది మరీ అన్యాయం అధ్యక్ష.
అన్ని తప్పులే.
గౌరవం
మీ అభూత కల్పన, ఇది వాస్తవానికి దూరంగా ఉంది.
చెప్పానుగా, మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకు బడ్జెట్ ఆమోదిస్తున్నాం. మంత్రి గారు చెప్పాను కదా, చెప్పాను. అలాగే భోజనాలు కూడా ఉన్నాయి, దయచేసి అందరూ భోజనం చేసి.
అదేవిధంగా మన రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంది, అదేవిధంగా క్యాపిటల్ రిసీట్స్ ఉంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవి కూడా మాట్లాడాలా? చాలా ఉన్నాయి దాని లోపాలు. బడ్జెట్ అంతా అగ్రిగారిటీ, అభూత కల్పన, వాస్తవానికి దూరంగా ఉంది, అవాస్తవమైన బడ్జెట్ చాలా ఉంది. అవన్నీ మేము ఎత్తి చూపాలనుకున్నాం. మీ ముందు ప్రజలు తెలియాలని, మీ ద్వారా ప్రజలు తెలియాలని మేము ఎత్తి చూపాలనుకున్నాం.